అపర్ణాదేవి చాలా కోపంగా రాజు దగ్గరికి వచ్చి, ఎందుకురా కావ్యకి అబార్షన్ చెయ్యాలి అనుకున్నావు, తన బిడ్డని ఎందుకు చంపాలి అనుకుంటున్నావు, తనకెందుకు దూరం చెయ్యాలి అనుకుంటున్నావు అని చెప్పేసి అయితే తన కాలర్ పట్టుకొని చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే కావ్య కానీ ఆ బిడ్డను మోస్తే కావ్య చనిపోతుందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే అవునమ్మా, కావ్య ఆ బిడ్డను మోసి తనకి జన్మని ఇవ్వాలి అనుకుంటే కావ్య ప్రాణాలకే ప్రమాదం అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే కావ్యకి ఈ విషయం ఎలాగైనా తెలియాలి అని చెప్పేసి అయితే కావ్య దగ్గరికి వచ్చి వాడు తీసుకున్న డిసిషన్ కరెక్టేనమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి మీరు కూడా ఎలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఈ బిడ్డను నేను మోస్తే ఎవరైనా చనిపోతారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే అవును చనిపోతారు, అది నువ్వే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటండి అత్తయ్య ఏం మాట్లాడుతుంది, అయినా మీరు ఇవన్నీ అబద్ధాలు చెప్తున్నారు కదా, మీరు నా బిడ్డను నా దగ్గర నుండి దూరం చెయ్యాలి అనుకుంటున్నారు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు, నా బిడ్డ నాకు కావాలండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య నేను చెప్పేది కాస్త విను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదు లేదు మీరందరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారు, నా బిడ్డను నాకు దూరం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య మేము చెప్పేది నిజమే, నువ్వు కానీ ఆ బిడ్డను మోస్తే నీ ప్రాణాలకే ప్రమాదం, అందుకే నేను అబార్షన్ చేయించాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటండి మీరు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును కావ్య నేను చెప్తుంది నిజమే, నువ్వు ఇప్పుడు ఆ అబార్షన్ చేయించుకోవాలి, లేదంటే నీ ప్రాణాలకే ప్రమాదం కావ్య, నువ్వు లేకపోతే నేను ఉండలేను కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు కావ్య వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదండి మీరు ఎవరు ఎన్నన్నా సరే నేను మాత్రం అబార్షన్ చేయించుకోను, నాకు నా బిడ్డ కావాలి అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.